శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నరహరి తీర్థ గారు ఈ రచించిన ఈ పుస్తకానికి, లఘు చరిత్రకి ఈ పుష్పగిరి పీఠాధిపతి అభినోద్దండ శంకర స్వామి విద్యాశంకర స్వామి వారి అనుగ్రహంతో ఈరోజు ఇది ఓపెనింగ్ అయింది. చాలా సంతోషంగా ఉంది. ఆయన చెప్పినట్టుగా ఇది నిత్యము పారాయణ చేసుకునేటట్టుగా చాలా సూక్ష్మంగా ఉంది. ఇలాంటి చేయడం వల్ల దీనివల్ల మంచి ఫలితం వస్తుందని ఒక ఋషివాక్యం కింద ఆయన పలికారు. కాబట్టి మనందరం భావించి ఈ కార్యక్రమాన్ని ఇంకా ఊరు వాడ అందరు ప్రపంచాన్ని అంతటి పరిచయం మన సాయి శక్తిలో మనం చదవడం, నలుగురు చేత చదివించడం, మనసు బాగోలేనప్పుడు కానీ మనసు బాగున్నప్పుడు కానీ ఇలాంటి మంచి పుస్తకాలు చిన్నపిల్లలకి వాటికి శాస్త్రం మీద మన భాష మీద మంచి అనుసంధానం కూడా అవుతుంది. ఇలాంటి పుస్తకాలు చదవడం వల్ల ఆయన చెప్పిన వాక్యాన్ని తీసుకుని మనందరం పాటిద్దామని ఆ దత్తుడి అనుగ్రహాన్ని సదా ఎల్లప్పుడూ మనం పొందాలని కోరుకుంటున్నాం. జై గురుదత్త, జై గురుదత్త.